Thank you sir. ఇస్లాంలో ఉన్న ఆచరణలన్నీ వింటూ ఉంటే చాలా కష్టంరా బాబు అనిపిస్తూ ఉంటుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది సహజంగానండి, ఏదైనా ఒక కొత్త విషయాన్ని మనము ప్రారంభించినప్పుడు మొదట కష్టంగానే మనకు కనబడుతూ ఉంటుంది. దూరం నుండి చూస్తున్నప్పుడు అది కష్టంగానే ఉన్నది అని అనిపిస్తూ ఉంటుంది. కానీ అలవాటు అయ్యే కొలది అది తేలికైపోతుంది జహ సహజంగా. ఇస్లాం ధర్మం పట్ల కూడా ఈ విధమైన కొన్ని అపోహలు ఏంటంటే, ఇస్లాం చాలా కఠినంగా ఉంటుంది, ఆరాధనలు చాలా కఠినంగా ఉంటాయి, మహిళలు కూడా చాలా పాపం వాళ్ళను ఒక ఘోషా పద్ధతిలో వారిని లోపల పెడతారనో లేకపోతే ఈ విధమైనటువంటి కఠినమైన నిబంధనలు ఉన్నాయి అని చెప్పేసి చాలామంది భావిస్తుంటారు. అదేవిధంగా షరియత్, షరియత్ అంటే ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం కూడా చాలా కఠినము, ఏదైనా తప్పు చేసినట్లయితే వెంటనే శిక్ష ఉంటుంది అని చెప్పేసి ఇది కఠినంగా ఉంది అని చెప్పేసి చాలామంది భావిస్తుంటారు. వాస్తవానికి ఇస్లాం చాలా తేలికైనటువంటి ధర్మం. ఏమండి, అద్దీను యుస్రా అన్నారు ప్రవక్త వారు, ధర్మం చాలా తేలికైనదని చెప్పేసి. ఎందుకు ఇది తేలికంటే ఇది మానవుని యొక్క సహజ సిద్ధమైనటువంటి ధర్మం అన్నమాట. అతని స్వరూప స్వభావాలకు తగిన విధంగా ఉంటుంది. ఉదాహరణకు మనిషికి బాగా ఆకలిస్తుంది అనుకోండి, ఆ సమయంలో ప్రార్థనకు నమాజుకి పిలుపు వచ్చిందనుకోండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందు నీ యొక్క ఆకలి తీర్చుకో, అప్పుడు తర్వాత వెళ్ళి నమాజ్ చేయన్నారు. మనిషికి నిద్ర వచ్చేస్తుందండి, నిద్ర ఆపుకుని నువ్వు నమాజ్ చేయని అవసరం లే. ఎందుకంటే ఆ నిద్రను నువ్వు నమాజ్ ఏం చేస్తావు, ప్రార్థన ఏం చేస్తావు దైవానికి? స్పృహ ఉన్నప్పుడే కదా చేసేది. కాబట్టి నిద్ర పూర్తి అయిన తర్వాత అప్పుడు వెళ్ళి ప్రార్థన చేయన్నారు. దీని అర్థం ఏంటి? మనిషి యొక్క స్వరూపం, స్వభావం ఏదైతే ఉందో, నేచర్ ఏదైతే ఉందో, నేచర్ ఏదైతే ఉందో దానికి తగిన విధంగానే ఇస్లాం ధర్మం ఉంటుంది. కాబట్టి మనిషికి కొన్ని కఠినంగా అనిపిస్తూ ఉంటాయి, తన మనస్సుకు వ్యతిరేకంగా ఉన్నవి, తనకు బాగా నచ్చింది ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఏదైనా ధర్మం చెప్తుంది అనుకునేది చాలా కఠినంగా అనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఒక మద్యపాని ఉన్నాడు. ఆ మద్యపాని దగ్గరికి వెళ్ళి ధర్మము మద్యపాన్ని నిషేధించిందంటే అతనికి రుచిస్తుందా? అతను దాన్ని వ్యతిరేకిస్తాడు, అది అతను కఠినంగా అనిపిస్తుంది. కాబట్టి మనకు నచ్చినటువంటి విషయం ఏదైనా ధర్మం చెప్పినప్పుడు సహజంగా అది కఠినంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారి మనము దాన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు, దాన్ని మనం పాటించినప్పుడు తప్పనిసరిగా చాలా తేలిగ్గా ఉంటుంది. ఖురాన్లో కూడా ఇదే విషయం చెప్తాడు. నమాజుకు సంబంధించి దైవం ఏం చెప్తాడంటే, ఇన్నాల కబీరతున్ ఇల్లా అలల్ ఖాషిఈన్ అంటాడు. నిస్సందేహంగా నమాజ్ చాలా కఠి కఠినమైనటువంటి విషయమే, కానీ దైవదాసులకు, దైవానికి భయపడే వారికి ఎంత మాత్రం కఠినం కాదు అంటాడు. నిజంగానే తెల్లవారుజామున నమాజ్ ఏదైతే ఆరాధన ఏదైతే ఉందో చాలా కఠినంగా అనిపిస్తూ ఉంటుంది. చాలామంది ముస్లిం సోదరులకు చాలా కఠినంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారి ఆ ఆ ఫిట్ చేసుకుంటే ఆ చట్టంలో నమాజు, ఐదు పూటల నమాజు అనే ఆ చట్టంలో మనిషి తన తనను తాను ఫిట్ చేసుకున్నట్లయితే అది తప్పిపోయినప్పుడు అతనికి చాలా ఏదో కోల్పోయినట్ల కోల్పోయినట్లు అనిపిస్తుంది. సహజంగా మనకు ఒక విషయం అల ఒక విషయం అలవాటైంది అనుకోండి, తర్వాత అది లేదు లేనప్పుడు మనకు చాలా ఏమంటారు అన్ఈజీగా అనిపిస్తుంటుంది. అలాగా ధర్మంలో కొన్ని విషయాలు, ఉదాహరణకి మద్యపాన నిషేధం జరిగింది, అదేవిధంగా వ్యభిచారాన్ని కూకటి వేళ్లతో పెకలించడం పెకలించి వేయడం జరిగింది. ఈ రెండు ఎలాంటివి ఈ రోజున మొత్తం ప్రపంచం అంతా కూడా మత్తులో జోగుతుంది. ఈ విధంగా పోర్నోగ్రఫీలో, వ్యభిచారంలో ఈ రోజున ప్రపంచమంతా కూడా జోగుతుంది. మరి ఇటువంటి సందర్భంలో ఇవి నిషిద్ధమని చెప్పినప్పుడు సహజంగా మనిషి కఠినంగా అనిపిస్తుంటుంది. నువ్వు ఎలా పడితే అలా చూడడానికి లేదు, నువ్వు ఈ విధంగా మత్తునిచ్చే పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటికి జోలికి పోవడానికి లేదు, వడ్డీ వ్యవస్థకు దూరంగా ఉండాలి. ఇవన్నీ ఎలా ఉన్నాయంటే ఇది సాధ్యమా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కానీ ధర్మము మన ఏవైతే ఆ కోరికలు ఉన్నాయో దానికి అనుగుణంగా ఎప్పుడు కూడా ఉండదు. మన ఆలోచనలు, మన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటికి భిన్నంగానే ఉంటుంది. ఎందుకంటే మనకు ఏది మంచి ఏది ఏది చెడు అనేది మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తకు మాత్రమే తెలుసు. కాబట్టి ఆయన ఏది మంచి ఏది చెడు అనేది మనకు ముందుగా తెలియచెప్పాడు. కాబట్టి ఈ విధంగా ఇస్లాము కఠినంగా ఉండడం అని ఏదైతే మాట ఏదైతే ఉందో అది అంటే అవగాహన లేక లేకపోతే అలా అనిపించి ఉండొచ్చేమో. కానీ ఒక్కసారి ఈ ఆచరణ ప్రారంభించినప్పుడు ఇస్లాం అనే ఆ చట్టం ఏదైతే ఉందో ఇందులో మనల్ని మనం ఫిట్ చేసుకున్నప్పుడు అవన్నీ కూడా మనకు తేలిగ్గా అనిపిస్తాయి.